న్యూస్ చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమర్పేట గ్రామంలో సర్పంచ్ ఎన్నికల గొడవ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులకు దారితీసింది. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రత్యర్థి బాలరాజు పైన కూర్మా పాపయ్య విజయం సాధించారు. అయితే తన మీద పోటీ చేస్తారా అంటూ ఇవాళ బాలరాజు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులైన మహిళలను ట్రాక్టర్తో ఢీకొట్టారు. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. బాధితులు ఎల్లారెడ్డి ప్రైవేటు హాస్పిటల్లో చికిత్సను పొందుతున్నారు. ఈ ఘటనకు నిరసనగా బాధిత కుటుంబ సభ్యులు, గ్రామస్తులు ఎల్లారెడ్డి బాన్సువాడ ప్రధాన రహదారిపై రాస్తారోకో చేస్తున్నారు.
తిరిగితే అయినను పరామర్శించడానికి ఉంటుంది కదా అన్న. మేము పోయి కూర్చున్నాం, మా అమ్మ అందరం ఉన్నాం. నిన్న అయితే ఆ వార్నింగ్ ఇచ్చిందన్న, పాపయ్య సాయిబాబా వాళ్ళందరూ వార్నింగ్ ఇచ్చారు. మేము తెలిసిన తెల్లారే మిమ్మల్ని చంపేస్తున్నాడు అన్న, మీరు అటు తప్పుకుంటే రైట్ వస్తారని చెప్పిండన్న. అయితే మేము ఏం చేసినామన్న, ఏమన్నా అనుకోండి మా దగ్గర మేము గెలిపించుకుందామని తిరిగినామన్న. కానీ అన్న మాట నిలిపించుకున్నాడన్న. గుద్దుతే అలా అన్న తమ్ముడిని పంపించి డాక్టర్ కళ్ళ ముంగట నడిచిందన్న. గుద్దుతే వెనకకు ముంగడికి అన్న, వెనకకు ముంగడికి కసి ఉన్నోడు ఎట్లా గల్లబట్టి గుద్దుతాడో అట్లా గుద్దిండు అన్నాడు. ఉరుకుతా పోయి లివర్ గుంజేసిన నేను, అంత పరిచయం చేసిండన్న. కానీ మాకు ప్రాణాన్ని అయితే ఉందన్న. ఆ పరిపాలన వద్దన్న మాకు. మమ్మల్ని లేకపోతే ఊళ్ళకి మమ్మల్ని పంపిరి, జీతం చేసుకొని అయినా బతుకుతా, జీతం చేసుకొని అయినా బతుకుతా, నా ఊరిని నేను కాపాడుకుంటాను. ఇది అద్దు యువకులు అద్దన్న, అద్దు యువకులు అద్దన్న, వాళ్ళదే కావాలి, వాళ్ళైతే అద్దన్న. ఈ ఎలక్షన్ కావద్దు వాళ్ళ కడన్నా మాకైతే ప్రొటెక్షన్ కావాలి.
ఎలక్షన్ రద్దు చేపియాలి, కలెక్టర్ రావాలి, మాకు ఎలక్షన్ రద్దు చేపియాలి. వాడు ఉంటే మాత్రం డైలీ.
ఓడిపోయిన బిట్టరాజు ఇంటి దగ్గర అందరూ వచ్చి పరామర్శిస్తుంటే ఆ పాపాయ వాళ్ళ తమ్ముడు సాయిబాబా వాళ్ళ చిన్న నాయన ట్రాక్టర్ తీసుకొచ్చి ముగ్గురు పై నుంచి ఎక్కించిండు. ముగ్గురు సీరియస్ గా ఉన్నారు. ఒకరు చెయ్యి కట్ అయిపోయింది మొత్తము. ఇప్పుడు వాళ్ళకు న్యాయం జరగాలి. ఇప్పుడు గెలిచి 24 గంటలు కూడా కాలేదు, ఇంత దౌర్జన్యం చేస్తుర్రు. ఇలా ఉంటే మా సోమర్పేటలో బతకనిస్తారా, బతకనియరా? మండల్ ప్రెసిడెంట్ ఉన్నానే ధీమతోని అందరినీ భయపెట్టి మొన్న 3-4 రోజుల నుంచి కూడా అందరినీ భయపెట్టుకుంటా ఓడిపోయిన బిట్టరాజు ఇంటి దగ్గర అందరూ వచ్చి పరామర్శిస్తుంటే ఆ పాపాయ వాళ్ళ
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం సోమర్పేట గ్రామంలో సర్పంచ్ ఎన్నికల గొడవ తీవ్ర ఉద్రిక్త వాతావరణానికి దారితీసింది. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రత్యర్థి బాలరాజుపై కూర్మా పాపయ్య విజయం సాధించారు. అయితే తన మీదే పోటీ చేస్తారా అంటూ ఇవాళ బాలరాజు ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులైన మహిళలను ట్రాక్టర్తో ఢీకొట్టారు. ఈ ఘటనలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే బాధితులు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు. ఆనంద్ పాల్, చెప్పండి, గాయపడినటువంటి వారి పరిస్థితి ఏ విధంగా ఉంది? అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. సో ప్రస్తుతం శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయా? పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
సిరాజ్, కామారెడ్డి జిల్లా ఎడపల్లి మండలం సోమారంపేట గ్రామంలో ఉద్రిక్తత పరిస్థితి చోటు చేసుకుంది. అయితే సోమారపేట గ్రామానికి చెందిన బాధితులు అదేవిధంగా గ్రామస్తులు కూడా ఎడపల్లి ఎల్లారెడ్డి మండల కేంద్రానికి చేరుకుని ధర్నా రాస్తారోకో చేస్తా ఉన్నారు. గంటల తరబడి చేయడంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు అయితే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అయితే సంఘటన మీద చూసినట్లయితే కనుక నిన్న సర్పంచ్ ఎన్నికల్లో ప్రత్యర్థి బాలరాజుపై విజయం సాధించాడు కుర్మా పాపయ్య. అయితే నా మీద పోటీ చేస్తావా అంటూ ప్రత్యర్థి ఇంటికి వెళ్లి బాలరాజు కుటుంబ సభ్యులను అదేవిధంగా మహిళలను ట్రాక్టర్ తో ఢీకొట్టాడు. ఈ సంఘటనలో ఒకే కుటుంబానికి చెందిన వారందరికీ కూడా నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరందరూ కూడా ఎల్లారెడ్డి ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. అయితే కుర్మా పాపయ్య కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షునికి స్వయాన బాబాయ్ వరుస కూడా అవుతాడు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కుర్మ సాయిబాబా రాజీనామా చేయాలని, బాధితులకు న్యాయం చేయాలని చెప్పేసి సోమవారపేట గ్రామస్తులందరూ కూడా దాదాపు 150 నుంచి 200 మంది ఎల్లారెడ్డికి తరలి వచ్చారు. సోమవారపేట గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు ఏంటంటే దాడి చేసిన వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీని తొలగించాలని చెప్పేసి కూడా వాళ్ళంతా ధర్నా రాస్తారోకో చేస్తా ఉన్నారు. ఎల్లారెడ్డి నుంచి బాన్సువాడ వెళ్లే ప్రధాన రహదారి పైన వీళ్ళు రాస్తారోకో చేయడంతో ఇరువైపులా కూడా కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకున్నప్పటికీ పోలీసులకు సంఘటన స్థలానికి చేరుకుని వాళ్ళందరినీ శాంతింపజేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా పరిస్థితి కొంచెం మేరకు ఉద్రిక్తంగా ఉంది. 3 గంటల నుంచి సుమారుగా ధర్నా రాస్తారోకో చేస్తా ఉన్నారు. అయితే తప్పకుండా న్యాయం చేసే నేతలతో కూడా మాట్లాడుతున్నారు. ప్రస్తుతం అయితే పరిస్థితి అదుపులోనే ఉంది. వాహన ఏదైతే ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా గ్రామస్తుల మటుకు ధర్నా రాస్తారోకోను విరమించే ప్రసక్తి లేదని తేల్చి చెప్తున్న పరిస్థితి ఉంది.
ఎస్ ఆనందపాల్, ప్రస్తుతం పరిస్థితి అదుపులోనే ఉందా? అక్కడ పోలీసులు ఎవరైతే ఏదైతే ఇది చేయడం జరిగిందో, వారి మీద దాడికి ప్రయత్నించడం జరిగిందో వారిని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం ఏమైనా చేశారా?
దానికి కూడా అదుపులోకి తీసుకుని నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా బాధితులు డిమాండ్ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఉన్నారో సాయిబాబాను రాజీనామా చేసి అసలు కాంగ్రెస్ పార్టీ నుంచి బహిష్కరించాలని ప్రధానంగా బాధితులు ఆ గ్రామస్తులు డిమాండ్ చేస్తా ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా కొందరు అక్కడికి చేరుకునే అవకాశం ఉంది. దీనిపై పార్టీ కూడా ఒక నిర్ణయం తీసుకునేందుకు కూడా సిద్ధమైతున్నట్లు మనకు సమాచారం ఉంది. సిరాజ్,
దాదాపు అంటే దాడికి యత్నించేంత పరిస్థితి అక్కడ వచ్చిందంటే వారి మధ్య ఉన్నటువంటి వర్గ విభేదాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే అది కూడా ఎన్నికల తర్వాత పోటీ చేసేటువంటి హక్కును కూడా పక్కన పెట్టాలనే విధంగా అక్కడ సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. దీని మీద వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఏమైనా స్పందించారా?
ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులు అయితే అంతేకాకుండా వీళ్ళంతా కూడా దగ్గరి బంధువులు కూడా అయితే పాత కక్షలు కూడా మనసులో ఉన్నాయని కూడా చెప్తా ఉన్నారు. పాత కక్షలు కూడా ఉండడం, అది కాక అతను ఓడిపోవడం, తీవ్ర మనస్తాపానికి గురి కావడం, ఇదంతా కుర్మ పాపయ్య కాంగ్రెస్ పార్టీ చెందిన కుర్మ పాపయ్య చేయడంతో ఒక్కసారిగా గ్రామస్తులంతా కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. అయితే ఓడిపోయిన అతను ఈ విధంగా చేయడం పద్ధతి కాదని, గెలుపోటములు రాజకీయంగా సహజం, అలాంటిది ఒకే వాళ్ళ ఇంటి బంధువుల ఇంటికి వెళ్ళి అదే గెలిచిన వ్యక్తిపై ఇంటికి వెళ్ళి దాడి చేయడం ఎంతవరకు న్యాయం అని, అలాంటి వారిని గ్రామంలోకి రాకుండా మేము అడ్డుకోవాలని చెప్పేసి కూడా గ్రామస్తులంతా డిమాండ్ చేస్తా ఉన్నారు. అయితే గతంలో కూడా ఇతను కొన్ని చిన్న చిన్న కేసులలో ఉన్నాడు కాబట్టి ఇతనిపై నాన్ అవైలబుల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా గ్రామస్తులంతా అంటున్నారు. కుర్మ పాపయ్య మటుకు గ్రామంలోకి రాకుండా చర్యలు తీసుకుంటామని, పోలీసులు కూడా తమకు సహకరించే గ్రామంలో ఉంటే మళ్ళీ శాంతి భద్రతకు భంగం కలిగే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా గ్రామస్తులు అంటా ఉన్నారు.
Right Anand Pal, thank you.